Hello guys, welcome to another video. Welcome to WWE King and Queen of the Ring ఈవెంట్లో ఏమేమి జరిగిందో అవన్నీ మీకు వివరిస్తాను. WWE King and Queen of the Ring ఈవెంట్లో ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి women's tag team championship match. ఈ మ్యాచ్లో and still WWE women's tag team champion Cargill and Bianca Belair వాళ్ళిద్దరే గెలిచారు. ఆ తర్వాత WWE King and Queen of the Ring ఈవెంట్లో ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి WWE women's world championship match, Liv Morgan versus Bianca Belair. వీళ్ళిద్దరి మధ్య WWE women's world heavyweight championship match జరిగింది WWE King and Queen of the Ring ఈవెంట్లో. ఈ మ్యాచ్లో నిజంగా చెప్తున్నా, బెక్కీ లించ్ ఎంత గుద్దినా కూడా నిజంగా ఆమె ఓడిపోదు. నిజంగా చాలా డేంజర్గా ఉంటుంది మ్యాచ్. ఈ మ్యాచ్ మధ్యలో నిజంగా మంచిగా జరుగుతున్న మ్యాచ్లోకి డామినిక్ రే మిస్టీరియో వచ్చి ఈ మ్యాచ్ని మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేస్తాడు. ఈ మ్యాచ్ అసలు మెయిన్ బెక్కీ లించే గెలిచేది, కానీ లేడీస్ మ్యాచ్లో డామినిక్ రే మిస్టీరియో వచ్చి ఈ మ్యాచ్ని లివ్ మోర్గన్ గెలుచుకుంటుంది ఈ మ్యాచ్ని, అండ్ బెక్కీ లించ్ ఏమో ఓడిపోతుంది ఈ మ్యాచ్లో. నిజంగా చాలా బాధాకరమైన విషయం. And new WWE women's world heavyweight champion Liv Morgan and WWE King and Queen of the Ring ఈవెంట్లో గెలుచుకున్నది ఈమె. నిజంగా చాలా హ్యాపీనెస్, ఎందుకంటే చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు లివ్ మోర్గన్ కూడా గెలవాలి, అందరూ గెలవాలి, ఆమె గెలుచుకున్నది King and Queen of the Ring ఈవెంట్లో. ఆ తర్వాత WWE King and Queen of the Ring ఈవెంట్లో triple threat match, WWE Intercontinental Championship match, Bronson Reed versus Chad Gable versus Sami Zayn. వీళ్ళ ముగ్గురు మధ్య WWE intercontinental championship match జరుగుతుంది ఈరోజు WWE King and Queen of the Ring ఈవెంట్లో. ఈ మ్యాచ్లో ఫస్ట్ చాడ్ గేబుల్ సెమీ జైన్కి సూప్లెక్స్ సిటీ ఇస్తాడు. ఆ తర్వాత నన్నే సూప్లెక్స్ సిటీ ఇస్తావా అని సెమీ జైన్ చాడ్ గేబుల్కి సూప్లెక్స్ సిటీ మీద సూప్లెక్స్ సిటీ, రెండు మూడు సూప్లెక్స్ సిటీ ఇచ్చేస్తాడు ఈరోజు WWE King and Queen of the Ring ఈవెంట్లో. ఆ తర్వాత King and Queen of the Ring ఈవెంట్లో ఓటిస్ చాడ్ గేబుల్ పైన అటాక్ చేస్తాడు ఈరోజు WWE King and Queen of the Ring ఈవెంట్లో. ఈ అటాక్ తోటి and still WWE Intercontinental champion Sami Zayn గెలుచుకుంటాడు. Sami Zayn is the greatest person of all time. నిజంగా ఆయన మ్యాచెస్ చూడాలని నాకు అది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ పుడుతుంది, ఎందుకంటే అతనే గెలుస్తాడని అందరికీ తెలుసు. ఆ తర్వాత King and Queen of the Ring ఈవెంట్లో Queen of the Ring match. ఈ మ్యాచ్ మాత్రం చాలా డేంజర్గా సాగింది ఈరోజు WWE King and Queen of the Ring ఈవెంట్లో. నయా జాక్స్ వర్సెస్ వల్గేరియా, వీళ్ళిద్దరి మధ్య WWE King and Queen of the Ring ఈవెంట్లో Queen of the Ring match జరిగింది. ఈ మ్యాచ్లో గెలుచుకున్నది క్వీన్ ఆఫ్ the ring. నిజంగా ఆమె గెలుస్తుందని నేను అనుకోలే, కానీ గెలుచుకున్నది. గెలవాలి, ఒకరిని ఛాన్స్ ఇవ్వాలి, ఆమెనే గెలుచుకున్నది. WWE King and Queen of the Ring ఈవెంట్లో నయా జాక్సే గెలుచుకున్నది ఈరోజు WWE King and Queen of the Ring ఈవెంట్లో. 2024 Queen of the Ring Nia Jax ఈరోజు WWE King and Queen of the Ring ఈవెంట్లో గెలుచుకున్నది. ఆమెనే క్వీన్ ఆఫ్ the ring అయింది.
ఎవరైతే క్వీన్ ఆఫ్ the ring అవుతారో డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్లో డబ్ల్యూడబ్ల్యూఈ ఉమెన్స్ వరల్డ్ హైవే ఛాంపియన్షిప్కి ఛాలెంజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సమ్మర్ స్లామ్లో ఎవరినైనా ఛాలెంజ్ చేసుకోవచ్చు. డబ్ల్యూడబ్ల్యూఈ ఉమెన్స్ వరల్డ్ హైవే ఛాంపియన్ని ఛాలెంజ్ చేసుకోవచ్చు నయా జాక్స్. నయా జాక్స్ అందమైన రాణి గారి కిరీటాన్ని స్వాధీనం చేసుకుంది WWE King and Queen of the Ring ఈవెంట్లో. ఇది మాత్రం చాలా హైలైట్. ఆ తర్వాత WWE King and Queen of the Ring ఈవెంట్లో WWE King of the Ring match Randy Orton versus Gunther, వీళ్ళిద్దరి మధ్య WWE King of the Ring match జరిగింది. ఈ WWE King and Queen of the Ring ఈవెంట్లో ఫైనల్స్. Randy Orton కాలు ఇంజురీ కారణంగా ఆయన కాళ్ళ పైన చాలా డేంజర్గా దెబ్బ తాకుతుంది. అందుకే అతను నిజంగా చాలా అంటే చాలా DDT and ఆర్కేఓస్ చాలా అంటే చాలా ఇచ్చేస్తాడు. గుంతర్ని మాత్రం నిజంగా పట్ట పగలే చుక్కలు చూపించేస్తాడు. అయినా కూడా ఈ మ్యాచ్ని ఓడిపోతాడు. WWE King of the Ring ఈవెంట్లో కింగ్ ఆఫ్ the ring అవుతాడు Gunther. 2024 WWE King Gunther నిజంగా అతనే అవుతాడని నాకు తెలుసు. డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ హైవే ఛాంపియన్కి టార్గెట్ చేసిండు. నేనైతే డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ హైవే ఛాంపియన్ అయి తీరుతా డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్లో, నిజంగా చెప్తున్నా అని Gunther ఛాలెంజ్ చేశాడు. ఆ తర్వాత WWE King and Queen of the Ring ఈవెంట్లో WWE Undisputed Universal Championship match Logan Paul versus Cody Rhodes, వీళ్ళిద్దరి మధ్య WWE King and Queen of the Ring ఈవెంట్లో WWE Undisputed Universal Championship match జరిగింది. ఈ మ్యాచ్లో నిజంగా చెప్తున్నా వాడే గెలుస్తాడని నాకు తెలుసు. లోగన్ పాల్ ఎంతో ట్రై చేసిండు గెలవడానికి, కానీ గెలవలేడు. Cody Rhodes క్రాస్ రోడ్ల పైన క్రాస్ రోడ్లు, 3 క్రాస్ రోడ్లు ఇచ్చి WWE King and Queen of the Ring ఈవెంట్లో I'm still WWE Undisputed Universal Champion Cody Rhodes and WWE King and Queen of the Ring ఈవెంట్లో నిజంగా అతనే గెలుస్తాడని నాకు తెలుసు. రోమన్ రేస్ చుక్కలు చూపించిన వాడు వీడెంత వాని బతికెంత, వాడే గెలుస్తాడని నాకు ఎప్పుడో తెలుసు. Thank you for watching this video. Thank you so much. Like and subscribe my channel. Thank you guys. Thank you so much.